దీనత్వం అనే పాయింట్ మనం గుర్తు చేసుకుంటే అసలు వాళ్ళ స్థితి ఏమిటి అంటే, ఏ ఆదరణ లేని వాళ్ళు, ఏ దిక్కు లేని వాళ్ళు, ఏ విధమైన ఆశ్రయం లేని వాళ్ళు, ఏ విధమైన భరోసా లేని వాళ్ళు. సహజంగా మనం వాళ్ళని చూసినప్పుడు అయ్యో దీనులు అంటాం. అంటే ఇప్పుడు మనం అలా అయిపోవాలా అన్నయ్య దేవుని ముందు? మరి దీన మనసు కలిగి ఉండండి, దీనులుగా ఉండండి, దీనులుగా ఉండండి అంటే మనం అలా అయిపోవాలా? అంటే మన వాళ్ళందరినీ మనం కోల్పోవాలా? కాలో చేయ పోగొట్టుకోవాలా? కళ్ళు పోగొట్టుకోవాలా? భర్తను కో కోల్పోవాలా? తల్లిదండ్రుల్ని కోల్పోవాలా? అప్పుడేగా మరి మనం దీనులం అయ్యేది అని ఒకవేళ మీకు సందేహం వచ్చిద్దేమో. అట్లా కాదమ్మా. కాళ్ళు చేతులు నీకు బాగున్నా, కళ్ళు నీకు బాగానే ఉన్నా, దేవుని ముందు దీన మనసు కలిగి ప్రవర్తించుట అంటే ఏంటో ఒక ముక్క చెప్పి నేను తర్వాత అంశంలోకి వెళ్తాను, వినండి. నీకు కళ్ళు బాగా కనపడుతున్నాయి. ఈ ఎన్నేళ్ళు మీ బాహ్య నేత్రాలు బాగా కనపడుతున్నాయి. కానీ దేవుని ముందుకు వెళ్ళినప్పుడు, దేవా నా వెలిచూపులకు నా కళ్ళు ప్రపంచాన్ని బాగానే చూస్తున్నాయి, కానీ నా మనోనేత్రాలు గుడ్డితనంతో ఉన్నాయ్యా, నేను గ్రుడ్డివాణ్ణి ప్రభువా, నా కళ్ళు తెరువయ్యా అని వెళ్ళేవాడు దీనుడు. అర్థమైందా? కాళ్ళు చేతులు బాగానే ఉన్నా నా నడతలు క్రమమైనవి కాదు, నా చేతలు క్రమమైనవి కాదు, నేను ఇవన్నీ కలిగి ఉన్నా ఆత్మీయ స్థితిలో అవిటివాడిని, అవిటిదాన్నయ్యా. మరి అందుకే ఆ పాట పాడేది నేను. గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, మూగవాడినయ్యా నా స్వరము నీయవా. ఎంత మంచి స్వరమున్నా అది దేవుని కోసం వాడబడినప్పుడు ఆ స్వరం ఉన్నా ఆడి బతుకు మూగ బతుకే. దేవుని కోసం వాడబడని స్వరం ఎందుకండి? దేవుడు మెచ్చని స్వరం ఎందుకు? ఉన్నా వట్టిదే. కుంటివాడినయ్యా నా తోడు నడువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా. ఇప్పుడు నీవు తప్ప నాకీ లోకంలో. మళ్ళీ పాడండి.
నేను మిమ్మల్ని డౌట్ అడుగుతున్నా, మీకెవరు లేరా? మీకెవరు లేరా? మరి అట్లా పాడుతున్నారు ఏందండి? నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా అని పాడావేంటి? పాడొచ్చా ఇంతమంది కుటుంబాన్ని కలిగి ఉండి? కాదండి, ఇంత పెద్ద కుటుంబాన్ని కలిగి ఉండి పాడొచ్చా? పాడొచ్చు. అదే దీనత్వం. ఎంతమంది ఉన్నా ప్రభువా నీతో సాటిరారుగయ్యా. ఎవరు లేరు నాకు ఇలలో ఆదరణ నీవేగా. పాయింట్ అర్థం చేసుకోండి. ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ ఎంతమంది ఉన్నా మనుషులే. మనుషులు మనల్ని భరించలేరు, మనుషులు మనల్ని మోయలేరు. కన్న తల్లి అయినా, కన్న తండ్రి అయినా, కట్టుకున్న భర్త అయినా, కట్టుకున్న భార్య అయినా, కడుపును పుట్టిన పిల్లలైనా, ఎంతమంది ఉన్నా మనల్ని అన్ని విధాలా మోసే దమ్ము ఎవరికీ లేదు. హైదరాబాద్లో మా అక్కాయి కరెంట్ షార్ట్ కొట్టి చచ్చిపోతుంది. మా అమ్మ ఇక్కడ పూజలు చేస్తూ ఉంది నరసరావుపేటలో. నరసరావుపేటలో మా అమ్మ పొంగళ్ళు పెడుతుంది. పొంగళ్ళు సంక్రాంతి పండగ, పెద్దల పండగని బట్టలు తీసుకొచ్చి పెట్టి పొంగళ్ళు పెడతారు కదా, పొంగల్ పెడుతుంది మా అమ్మ. ఇక్కడ ఏం పొంగలి కార్యక్రమం ఉంది, అక్కడ చచ్చిపోతుంది. అయిపోయింది. అంతా రెడీ అయ్యి పూజా కార్యక్రమాలన్నీ ముగించుకొని ఇక అన్నం తినబోయే సమయానికి ఫోన్ వచ్చింది. ఇట్లా ఫలానా ఫలానా అంట.